శివ చాలీసా. జయ జయ శంకర మహదేవ, జగదభివందిత శివదేవ, నామది నిన్ను నుతియింతు, అమ్మా నాన్నగ సేవింతు, కమ్మని పాటలు వినిపింతు, కరుణతో బ్రోవ శరణందు. పంచముఖానన నీ మహిమ ఎంచగతరమా భువిపైన. పార్వతీనాథ ఓ దేవా, భక్తుల బాధలు వినరావా. శ్రీశైలంబున నీ మహిమ శిఖరము దాటెను ఈశాన. నిన్మది నమ్మిన మానవులు నిత్యులు పూజ్యులు శివమతులు. విశ్వమంతయు నీ కరుణ వెల్లువలాయను శుభచరణ. భవముల తొలగు నినుగన్న భర్గో శంభో శివయనన, భర్గో శంభో శివయనిన. గణపతి స్కందుల పూజింప కరుణతో వత్తువ మా వంక. కర్పూరాంగము నీ తనువు కాంచిన వారల హృది మలుపు. వృషభ వాహన నీ సేవ ఋషులకు తెలుసు యాత్రోవ. మూర్తిత్రయము నీవయ్యా, మోహన రూపం నీవయ్యా, మారుతి బలము నీదయ్యా, మామక పోషణ సాంబయ్యా. నీలకంఠ శివ నీ దయతో నిలచెను జీవులు ఈ జగతి. అసురులు సురులు నిన్ను గలచి అందరి వరము మైమరచి. ఓం నమ శివాయ అని పలుక వరాలు వారికి శుభమన్నా. నరనారీ రూపమున కనుపించి మముగావన్న. పార్వతి రమణ నీ అస్త్రం పార్థునకివ్వవే బహుమానం. భక్తుల బాధలు తొలగింప వత్తువు విధిగా మా వంక. చిన్మయ రూప శివదేవ చిక్కవదేమి మహదేవ. భాగీరథి తడిన నీ నిలయం భారత జాతికి కైవల్యం. నిన్ను మది తలచిన మానవులు నిలుతురు నీ దరి భవహరణ. లయము చేయుదువు సీ నీవయ్యా, లయము చేయుదువు నీవయ్యా, లయకారుడవు రుద్రయ్య. తెల్లని దేహము గల స్వామి కొల్లగ ప్రోవగ రావేమి. మదనుని జంపిన నా ఓ దేవ ముదమునగావర శివదేవ. శిఖలో జాబిలి ఉన్న శివ కులుకుదవీవు మముగాన. కార్తీకంబున నిన్నుగాంచిన కలుగదు జన్మము ఓ ఈశ. విషమును మింగిన ఓ స్వామి కలుషము బాపుము దరిజేరి. వేద వేద్యుడవు నీవయ్యా, నీ దయ మాపై నిలుపయ్యా. ఓ త్రిపురాంతక ఓ దేవ త్రిభువన భర్తవు నీవేగా, నీ పద సేవల నిలుపు శివ, ఆపద పాపి బ్రోవు శివ. గంగను మోయుచు దేవా, రంగుగ మమ్ము గనరావా. అన్నియు నీవని నమ్మితిని, అర్చన చేసితి నామదిని. పాహి పాహి ఓ ఈశ, పార్వతీనాథ మహేశ. అన్ని తావుల నీ మహిమ కొల్లగ నిలపిన సాంబ శివ, కొల్లగ నిలిపిన సాంబ శివ. పండిత పామరులెల్ల నిను దండిగ దలతురు ఓ దేవ. ధూపము దీపము నీకిడుదు ధూర్జటి నన్ను వేమరకు. జై జై గుడ్డెద మల్లేశ, విజయవాడ పుర దుర్గేశ. మా మది నలచి మముగావు సత్యదాసు వల శివ నీవు. ఓం నమ శివాయ.